YGL TALKS ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఆత్మీయ మిత్రులందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. అసలు నవరాత్రులంటే ఏమిటి, వాటి ప్రాశస్త్యం ఏంటి, ఈ నవరాత్రులకు మన దేహానికి ఉన్న సంబంధం ఏమిటి? ఈ అమ్మ చైతన్య శక్తితోనే మన దేహము శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ 9 రోజులు ఆ అమ్మ పూజ, ఉపాసన, జపము, ధ్యానము చేయటం వల్ల మన దేహంలోని 6 చక్రాలు ఉద్దీపన చెంది శక్తిని పొంది మనలో ఉన్న అరిషడ్వర్గాలను జయించి మనము మన మనసు, బుద్ధి, చిత్తము మూడింటిని శుద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఈ 6 చక్రాలు, మనసు, బుద్ధి, చిత్తం, ఈ 3 మొత్తము 9. మన దేహంలోని ఈ 9 గుణాలు మారటం వల్ల మనలో జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. అందుకనే మనము ఈ 9 రోజులు నిష్టగా పూజ, జపము, ధ్యానము చేసుకుంటాము. ఈ నవరాత్రుల యొక్క ప్రాశస్త్యము మరికొంత రెండవ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోని విషయము మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ధన్యవాదాలు మిత్రులారా. సదా ఆత్మీయ భవ. సర్వే జనా సుఖినో భవంతు.